శ్రీకృష్ణదేవరాయలు జయంతి వేడుకలను తెలుగుదేశం పార్టీ నాయకులు కోడూరు బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. Tirupati ప్రకాశం పార్కులో ఉన్న శ్రీకృష్ణదేవరాయలు వారి విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. శ్రీకృష్ణదేవరాయలకు Tirupati తో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలు వారి కీర్తిని కొనియాడారు.
శ్రీకృష్ణదేవరాయలు అంటే ప్రతి ఇంట్లోనూ ఆయన మా వ్యక్తిగా ఫీల్ అయ్యే వ్యక్తులు Tirupati వాళ్ళు. అలాంటి వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడం చాలా సంతోషం. అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే, ఎలా ఉండాలి పాలన అంటే శ్రీకృష్ణదేవరాయలని చెప్తూ ఉంటారు. ఎలా ఉండాలి రాజ్యం అంటే శ్రీకృష్ణదేవరాయలు చెప్తూ ఉంటారు. కొత్తగా ఏంటంటే Tirupati కి ఇంతకుముందు ఒక కీర్తి ఉండేది. Tirupati ని తెలుసుకుంటే వెంకటేశ్వర స్వామిని గుర్తొచ్చేవాళ్ళు. కానీ కొత్తగా ఒకటి ఉంది, ఎలక్షన్ కమిషన్కి ఈరోజు Tirupati అంటేనే గుర్తొచ్చేది ముప్పై వేల దొంగ ఓట్లు. అంటే శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరణ ముందరే వీళ్ళు చాలా ఆవిష్కరించేశారు. దాంట్లో ఒకటి ఏంటంటే ముప్పై వేల దొంగ ఓట్లు ఆవిష్కరించారు. ఇంకొకటి ఏంటంటే గంజాయిగా గంజాయి ప్రదేశంగా ఆవిష్కరించారు. మార్గాలు చాలా రోడ్లు వేసారు. దాన్ని ముందరగానే టీడీఆర్ బాండ్ల స్కామ్ ద్వారా వీళ్ళందరినీ ఆవిష్కరించారు. అంటే Tirupati లో శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఆవిష్కరించక ముందే వీళ్ళు చాలా ఆవిష్కరించేశారు. Tirupati ప్రజలు ఇవన్నీ కూడా చూస్తున్నారు.